హిమాలయలో ఒక సామి వచ్చిండట. పోందా?
ఎప్పుడు వచ్చిండే? నేను నిన్న చూసినా, పొద్దుగాల చూసినా, నేను పొద్దుగాల వచ్చినా లేను లేడు. సాయంత్రం మా పిల్లగాళ్ళు వచ్చిండ్రు మంచిర్యాల నుంచి. మరి ఇటు తీసుకొచ్చిన ఇటు గురుస్వామి లేడు, ఏం లేడు కానా?
ఏ నీళ్ళ కూర్చున్నాడు, చూపిస్తుందా నువ్వు?
అరే నువ్వన్నట్టు ఆవు రానే వచ్చిండు కానీ గురుస్వామి. అరే ఈ గురుస్వామి ఎక్కడ కానీ మంచిగా హిమాలయ పర్వతం వచ్చిండా గురుస్వామి?
ఆవాట నాకు తెలియదు.
నమస్తే నాయనా, నమస్తే, కుసుండుర్రి.
మరి కొంచెం మాకు పానాలు మంచిగా లేవు, ఇంట్లో మంచిగా జరుగుతలేదు. మరి మాకేమైనా చూసి చెప్పు స్వామి. ఎలా వచ్చిండ్రు? మరి మీ అడ్రస్ ఎక్కడ, మీ కథ ఎక్కడ?
మేము నాయన దేశ సంచారులము. ఈ వనమాసము, అడవి, నేను ఉండేది హిమాలయ పర్వతం. నేను ఆ మశాన వాటికలా ఉంటా. నా స్థలమే మశాన వాటిక, నాది హిమాలయ పర్వతం అంటారు నాయన. మీకేం బాధ వచ్చింది చెప్పుర్రి.
ఎక్కడ చూసినా పిల్ల దొరింపు అయితే లేదు. పిల్లకి ఎక్కడ చూసినా కానీ పిల్ల నచ్చులేదు, పిల్ల నచ్చలేదు.
ఓహో, అట్లా.
మరి మా పిల్లగాడిని పంచాంగడకు చూడు, మరి 500 పెడతా.
ఏ, మాకు పైసలు వద్దు నాయనా.
మా నాన్న చూస్తున్నాడు.
మాకు పైసలు వద్దు ఆయనకు, ఎందుకంటే తన మీద కొంచెం గాశారం అనేది బలం మంచిగా లేదు.
వద్దు, అసలు మా సాములు నమ్మద్దు అన్ని.
ఒరే డింబక, నన్ను నమ్ముకో, నన్ను నమ్ముకుంటే నీకు అన్ని పనులు అవుతాయి. నేను అట్టిగా నచ్చిన అనుకుంటున్నావా?
ఉన్నది పిల్ల.
నేను హిమాలయ పర్వతం నుంచి వచ్చిన అంటే ఈ మట్టి ముడితే బంగారం అవుతుంది, నీకు తెలియదు.
ఒక 500 ఇవాళ పెడతానా, మరి మాకేమైనా చెప్పు.
నేను పైసలు తీసుకున్నా ఆయన, ఈ పైసలు కాదు, నాకు ఒక్క రూపాయి సుత అవసరం లేదు. కానీ ఇది మాయ శరీరాన్ని చూసుకొని భ్రమలు చెందుతారు. ఇది శరీరము ఒక మట్టితో సమానం బిడ్డ. నీటిలో ఒక బుగ్గ ఎలా ఉంటుందో మన జీవితం అట్లాంటిది. ఆ బుగ్గ టుపుక్కు అన్నదనుకో, మన జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది. శరీరానికి ఎంతో బొమ్మలు, దానికి దూసుడు, కొబ్బరి నూనె, అత్తరు నూనె, దానికి పౌడరు, దాని కండ్ల కాటిక, ఏది లేకున్నా కానీ లొల్లి పెడతారు కుటుంబం అన్నప్పుడు. ఇక పోయేనాడు ఏం రాదు, వచ్చేనాడు ఏం తెచ్చుకోలే మనం. నేను చెప్పేది ఇనుల్లి.
వన్.
దేవుడు లేడు అని అనద్దు బిడ్డ, దేవుడు మన హృదయంలో ఉన్నాడు. అలనాడు ఆంజనేయ స్వామి నా రాముడు ఎక్కడున్నాడు అని అన్నాడు. అంటే నీ హృదయంలో ఉన్నా అంటే అప్పుడు ఆంజనేయ స్వామి ఈ డొక్క చింపి చూపెడితే సీతారాములు లక్ష్మణ కనిపించినట్టు భగవంతుడు లేదు అనద్దు. నన్ను నమ్ముకోని, నన్ను నమ్ముకుంటారు. నేను చెప్తా, రోజులు నాతోని ఉండుల్లి, కానీ అన్నము ఆహారము నీళ్ళు అనేది నా ఎంబడ ఉండది.
దూప ఆకలి అవుతుందంటే నాకు కుదరది, నేను తినేటప్పుడే మీరు తినాలి. నేను 21 రోజు దీక్షలున్నా, మీరు ఆకలి అవుతుంది నాకు దూప అవుతుంది అంటే కుదరది. నేను తిన్నప్పుడే తినాలి, నేను తాగేటప్పుడే నీళ్లు తాగాలి. అట్లయితే నా ఎంబడి ఉండే ఒక 5 రోజులు దేవుడు మీకు కనిపించాలంటే కనిపిస్తుంది.
అదే గురుస్వామి అయితే కలుపోటు తాగేటోడు, మరి పిల్లాడు ఉంటాడా స్వామి?
ఒరే డింబక, కళ్ళు తాగద్దు, మదమాంసములు తినద్దు నా ఎంబడి. అసవంటి లెక్కలు నా దగ్గర కుదరది.
అట్టనా?
నేను ఉన్నట్టుంటే నా ఎంబడి రాని, హిమాలయ పర్వతం తీసుకుపోయి నీకేది చూపెట్టానో అది చూపెడతా హిమాలయ పర్వతంలో.
మరి ఇప్పుడు మీరు తపస్సు మీద ఉంటారా స్వామి?
అవును, మరి నేను జపంలో ఉన్నా. నేను ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓకే. అది 5 రోజుల చూస్తున్నా ఈ గురుస్వామి మంచి భక్తులు ఉన్నాడే, భక్తులు ఉన్నాడు. ఈ 5 రోజులు చూస్తే పాలు లేవు, నీళ్ళు లేవు, కసుదు లేవు, మెసుదలేడేమే.
అవుగానే.
అదే మంచిగా ఉన్నది పూజ. మరి మనం అనుకున్న పనులు అవుతాయి పిల్లగా, మనం అనుకున్న పనులు అవుతాయి. ఈ గురుస్వామి దగ్గర మనం మరి మనం ఏదో ఆజ్ఞ తీసుకోవాలి, గురుస్వామి ఆజ్ఞ తీసుకుందాం దా.
అడుగుదాం, అడుగుదాం మరి మళ్ళీ.